కార్తీక పురాణము. వశిష్ఠుడు జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. ఎనిమిదవ అధ్యాయము. శ్రీ హరినామ స్మరణ ధన్యోపాయం. వశిష్ఠుడు చెప్పిందంతా విని జనక మహారాజు ఇలా పలికాడు. మహానుభావ, తమరు చెప్పిన దాన ధర్మాలంటినీ శ్రద్ధగా విన్నాను. అందు ధర్మం బహు సూక్ష్మమని, పుణ్యం సులభంగా కలుగునని, అది నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం, వస్త్రదానం వల్ల కలుగునని చెప్పారు. ఇలాంటి స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభిస్తూ ఉండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేసినా కాని పాపాలు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్తూ ఉంటారు కదా. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనబరిచినందుకు నాకు అమిత ఆశ్చర్యం కలుగుతున్నది. దుర్మార్గులు కొందరు సదాచారాలను పాటించక వర్ణ సంకరులై రౌరవాది నరక హేతువులగు మహాపాపాలు చేస్తూ ఇంత తేలికగా మోక్షం పొందడం వజ్రపు కొండను గోటితో పెకలించడం వంటిది. కాబట్టి దీని మర్మాన్ని విడమర్చి విపులీకరించ ప్రార్థిస్తున్నాను అని కోరాడు జనకుడు. అంతట వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలను కూడా పఠించాను. వాటిలో కూడా సూక్ష్మ మార్గాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే సాత్విక, రాజస, తామసాలు అనే ధర్మాలు. ఇవి మూడు రకాలు. సాత్వికం అంటే దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయంలో సత్వమును గుణం జన్మించి ఫలమంతా పరమేశ్వర అర్పితం కావించి మనోవాక్కాయ కర్మలచే చేసే ధర్మం. ఆ ధర్మమందు ఎంతో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మం సమస్త పాపాలను నాశనం చేసి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖాలను చేకూరుస్తుంది. ఉదాహరణగా తామ్రపర్ణి నది సముద్రమున కలిసే తావునందు స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలు వర్ష బిందువు పడి దగదగా మెరిసి ముత్యమగు విధంగా సాత్వికత వహించి సాత్విక ధర్మం ఆచరించు గంగా, యమున, గోదావరి, కృష్ణానదుల పుష్కరాలు మొదలైన పుణ్యకాలమందు దేవాలయమందు వేదాలు పఠించి సదాచారుడై కుటుంబకుడైన బ్రాహ్మణుడుకు ఎంత స్వల్ప దానం చేసినా లేక ఆ నదీ తీరమందున్న దేవాలయంలో జప తపాదులు చేసినా విశేష ఫలం పొందగలరు. ఇక రాజస ధర్మము అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసే ధర్మం. ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్ట సుఖాలను కలిగించేది అవుతుంది. ఇక తామస ధర్మము అనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడని సమయంలో డాంబికాచరణార్థం చేసే ధర్మం. ఆ ధర్మం ఫలాన్ని ఇయ్యదు. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి కానీ తెలియక కానీ ఏ స్వల్ప ధర్మం చేసినా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది.
అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణంతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుడి నామం తెలిసి కాని తెలియక కాని ఉచ్చరించిన వారి సకల పాపాలు పోయి ముక్తిని పొందుతారు. దానికి సంబంధించిన ఒక కథ ఉంది. దాన్ని నేను నీకు చెప్తాను, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అదే అజామీలుని కథ. పూర్వకాలంలో కన్యాకుబ్జం అనే నగరంలో నాలుగు వేదాలు చదివిన ఒక విప్రుడు ఉండేవాడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశి అయిన హేమవతి అనే భార్య కలదు. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులు అనే పేరు బడిసిరి. వారికి చాలా కాలానికి లేకలేక ఒక కొడుకు పుట్టాడు. వారా బాలుణ్ణి అతి గారాబంగా పెంచుతూ అజామిలుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానమగుచు అతి గారాబం వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సమాసాలు చేస్తూ విద్యను అభ్యసించక బ్రాహ్మణ ధర్మాలు పాటించక సంచరిస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి యవ్వనం రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరచి యజ్ఞోపవీతాన్ని తెంచి మద్యం సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే కామక్రీడల్లో తేలియాడుతూ ఇంటికి రాకుండా తల్లి తండ్రుల్ని మరచి ఆమె ఇంటనే భోజనం చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. అతి గారాబం ఎలా పరిణమించిందో విన్నావా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞల్లో ఉంచకపోతే ఈ విధంగానే జరుగుతుంది. కాబట్టి అజామిలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతన్ని విడిచిపెట్టారు. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేటవల్ల పక్షులను జంతువులను చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తూ ఉన్నాడు. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలాలు కోస్తూ ఉండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయింది. దాంతో అజామిలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవి అందే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉంది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయస్సు రాగా కామాంధకారముచే కన్ను మిన్ను గానక అజామిలుడు ఆ బాలికను కూడా చేపట్టి ఆమెతో కూడా కామక్రీడల్లో తేలియాడుతూ ఉన్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. ఇద్దరు పురిటిలోనే చనిపోయారు. మరలా ఆమె గర్భాన్ని ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అనే పేరు పెట్టి పిలుచుకుంటూ ఒక్క క్షణమైనా ఆ బాలుణ్ణి విడవక ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్తూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాగుతూ ఉన్నారు.
కాని నారాయణి స్మరించిన ఎడల తన పాపాలు నశిస్తాయని, మోక్షం పొందవచ్చని అతనికి ఏమాత్రం తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత అజామిళుడుకు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావుకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారాలతో పాసాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి అజామిళుడు భయం చెంది కుమారుడి మీద ఉన్న వాత్సల్యం చేత ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అని పలుకుతూ ప్రాణాలు విడిచిపెట్టాడు. అజామిళుని నోట నారాయణ అనే శబ్దం వినబడగానే యమభటులు గడగడ వనకసాగారు. అదే వేళకు దివ్య మంగళాకార శంఖచక్ర గదాధారులైన శ్రీమన్నారాయణుడి దూతలు విమానంలో అక్కడకు వచ్చి ఇలా అన్నారు. ఓ యమభటులారా, వీడు మావాడు. మేము వీడిని వైకుంఠానికి తీసుకుపోవడానికి ఇక్కడకు వచ్చాము అని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించి తీసుకుని పోతూ ఉండగా యమదూతలు ఇలా అన్నారు. అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు. నరకానికి తీసుకుపోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. వాడిని మాకు వదలండి అని కోరగా విష్ణుదూతలు ఇలా చెప్పడం మొదలుపెట్టారు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ రోజు పారాయణం సంపూర్ణం.